మరి కన్నెపిల్లలతో బొమ్మలు పెట్టిస్తారు కదండి, ఎందుకని అంటే ఆ పెళ్లి కానటువంటి అమ్మాయిలతో సందెగ బొమ్మలు పెట్టిస్తారు, ఈ బొమ్మలు పెట్టిస్తారు. అంటే గోదాదేవి 30 రోజుల పాటు ఆవిడ రోజుకు ఒక్కొక్క పాసురము పాడుకొని 30 రోజులు అయిపోయిన తర్వాత ఆ రంగనాథుణ్ణి చేపట్టింది కదా ఆవిడ. అదేవిధంగా ఆడపిల్లలు వివాహం కానటువంటి కన్యపిల్లలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడాను వారికి మనసులో ఎటువంటి వరుడు కావాలని కోరుకుంటున్నారో అటువంటి వరుడు వచ్చేందుకు గాను మన పెద్దవాళ్ళు ఈ 30 రోజుల పాటు కూడాను రోజు గొబ్బెమ్మలు అనేటటువంటిది పెట్టించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక రోజున సందెగొబ్బెమ్మ పేరంటం చేయటం, ఈ బొమ్మలు పెట్టడం కూడాను అదే దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం. అంటే వారికి ఉండేటటువంటి జీవితం అంతా కూడా ముందంతా కూడా బాగుండాలి, వారు ఎటువంటి వరుణ్ణైతే మనసులో అనుకుంటారో అటువంటి వరుడు వారికి రావాలి అని చెప్పి ఈ గొబ్బెమ్మల్లో కూడా చూడండి, ఒక పెద్ద గొబ్బెమ్మ పెడతారు, అదేవిధంగా చుట్టూ చిన్న చిన్న గొబ్బెమ్మలు పెడతారు, పక్కన ఈ పెద్ద గొబ్బెమ్మ పక్కన ఒక చిన్న పిల్ల గొబ్బెమ్మని పెడతారు. అంటే ఈ గోదాదేవి అని చెప్పి మధ్యలో ఉన్నటువంటిది, చుట్టూ ఉన్నటువంటిది గోప బాలికలని. అందుకు గాను ఇది చుట్టూ ఇక్కడ మధ్యలో వేసినటువంటి ముగ్గు పైన మొత్తం అంతా కూడా బృందావనము అని చెప్పి ఈ గొబ్బెమ్మలు పెట్టించడంలో ఉన్న ఆంతర్యము, బొమ్మలు పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం. అంటే ఈ బొమ్మలు పెట్టే విధానం కూడాను దేవీ దేవతలంతా కూడాను ఒక పక్కన పెట్టేటట్లుగా, అదేవిధంగా లౌకికమైనటువంటి విషయాలకు సంబంధించినవంతా కూడా ఒక పక్కన పెట్టేట్లుగా, అదేవిధంగా అంటే మన రాజులు ఎవరైతే ఉంటారో రాజులు మంత్రులు ఏ విధంగా ఉండేవారని తెలిపేటట్లుగా, దశ అవతారాలను తెలిపేటట్లుగా, అదేవిధంగా భాగవత గాథల్ని తెలిపేటట్లుగా, అంటే మన పిల్లల్లో కూడా సృజనాత్మకత, అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన చిన్నతనం నుంచి గనక అలవరిస్తే గనక, వారికి అలవాటు చేస్తే గనక వారికి ఉన్నటువంటి దారి ఏదైతే ఉందో అది సన్మార్గంలోకి వెళతారు అని చెప్పే భావనతో అందులో నలుగురితో కలిసిపోయి జీవించటం ఎలా అనేటటువంటి దాంట్లో కూడా ఇది చెప్పటం జరుగుతుంది. అందుకు ఇట్లా కన్నెపిల్లల చేత ఈ విధంగా పెట్టిస్తారు.